దేవుని యొక్క నడిపింపు, ఫస్ట్ నడిపింపు. ఈ నడిపింపు ఎంతో ముఖ్యం. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఉండి మాట్లాడుతాడు. వేరొక భక్తుల చేత నీ ద్వారా నీతో మాట్లాడుతాడు. దైవజనుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతాడు, హెచ్చరిస్తాడు, సరైనటువంటి నడిపింపుని తెలియచేస్తాడు దేవుడు. అందుకని బైబిల్ చెబుతుంది, ఆయన మెల్లనైన స్వరమును వినాలి. ఈ రణఘన ధ్వనులలో విస్తారమైనటువంటి రకరకాలైన వార్తలు, రకరకాలైన మాటలు, రకరకాలైనటువంటి దరిద్రపు ఆలోచనలన్నీ ఉన్నటువంటి లోకంలో దేవుని స్వరాన్ని వినే నడిపింపు నీకు రావాలి ఫస్ట్. ఆ నడిపింపులో నువ్వు ఎప్పుడైతే నడుస్తావో అక్కడ భద్రత కనిపిస్తుంది. భద్రతలో ఎప్పుడైతే భద్రతలోనికి వచ్చావో సమృద్ధి వచ్చింది అక్కడ. ఈ మూడు మాటలు నేను మీతో స్పష్టంగా వివరించి నేను ముగించేస్తాను, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రూతు అనేటువంటి ఒక ఆమె తన భర్తను కోల్పోయింది, తల్లిదండ్రులకు దూరమైంది, ఉండడానికి ఇల్లు లేదు, ఊళ్ళో పొలాన చేను లేదు, ఏ ఆధారము లేదు. ఒక ముసలత్త, ఒక ముసలమ్మైనటువంటి అత్త ఇంటి దగ్గర ఉంది. ఆమెను ఏమే పోషించాలి? వండుకోవడానికి పాత్రలు కూడా లేవు. కొత్తగా వచ్చారు వాళ్ళు. 10 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి వారు ఊరు వచ్చారు. వారు ఊళ్ళో ఇల్లు లేదు, ఏ ఆధారము లేదు. ఇలాంటి పరిస్థితులలో ఒక కరుణ కలిగిన వ్యక్తి, ఒక దయగలిగిన స్వామి, నా కుమారి, నా కుమారి ఏమంటాడు? నా మాట విను. స్తోత్రం చెప్పాలి, రెండు చేతులు చెప్పగలవా? ఏమంటాడమ్మా? ఇక్కడ అద్భుతమైన మాటలు చెప్పి, ఎక్కడ నువ్వు పరిగేరుకోవాలి, నువ్వేమి చెయ్యాలి, ఎవరిని వెంబడించాలి, ఎవరితో సహవాసం చెయ్యాలి అని పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు ఆమెతో బోయాజు ద్వారా మాట్లాడితే, ఈరోజు దేవుడు తన వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నువ్వు కష్టములో వచ్చావు ఇక్కడికి, కన్నీళ్ళతోనే వచ్చావు, చాలా బాధలు ఉన్నాయి నీకు, నీకు ఆధారమేమీ లేదు, కానీ నేను నీతో చెప్పిన మాట విను. హల్లెలూయా. నా నడిపింపుకి లోబడు, నా ఆలోచనకు నువ్వు లోబడు, అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఇది ఇక్కడ చెప్పబడిన మాట. ఇక్కడ నెంబర్ 1 ఆయన ఏమన్నాడంటే, ఫస్ట్ ఈయన నడిపింపు ఎలా ఉందంటే, ఈయన నడిపించే విధానం ఎలా ఉందంటే, నీవు నా మాట విను అన్నాడు. హల్లెలూయా. నువ్వు వినాల్సింది లోకస్తుల మాటలు కాదు, పాపిష్టి మనుషుల మాటలు కాదు, నా మాట విను. నీవు బాధలో ఉన్నావు కదా, నా మాట విను. దిక్కులేని వాడిగా ఉన్నావు కదూ, నా మాట విను. సమస్యలలో ఉన్నావు కదూ, నా మాట విను. కరువులో ఉన్నావు కదూ, నా మాట విను. నీ యొక్క ఆలోచనలలోనికి నా మాట తీసుకో, నా మాటకు లోబడు. ఇది దేవుడు చెబుతున్న మాట. చూడండి, మీకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. దేవుని మాట వినడానికి లోకస్తుల మాటలాగా రుచిగా ఉండదు. దేవుని మాట వినడానికి లోకస్తుల మాట లాంటి మాటలు మనకు వినపడవు. మనకి ఆధారం లేకుండా కనిపిస్తాయి కొన్నిసార్లు. నిజంగా చెప్పాలంటే దేవుని మాట వెర్రితనముగా ఉంటుంది మన దృష్టిలో. దేవుని మాట వెరితనంగా ఉండిద్ది. అసలు దేవుడికి తెలివి లేదేమో, ఎందుకు ఈ విషయాన్ని చెప్తాడు అనిపిస్తుంది. కానీ దేవుని మాటకు నువ్వు లోబడడం నేర్చుకుంటే నీకు గొప్ప ఆశీర్వాదం వస్తుంది. ఎగ్జాంపుల్, కానా అనే ఊర్లో పెళ్లి జరుగుతుంది. అక్కడ కరువు వచ్చింది, అవమానం వచ్చింది, బాధలో ఉన్నారు. మరియమ్మ దగ్గరికి వెళ్ళి ఒక మాట అడిగారు. అమ్మ, పరిస్థితి ఎలా ఉంది, ఏం చేయమంటారంటే, ఆయన మీతో చెప్పింది చెయ్యండి అని చెప్పింది ఆమె. సలహా ఇచ్చింది ఆ సేవకురాలు. ప్రభు దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకున్నారు. ప్రభువా, మీరు చెబితే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్నారు. ఆయన ఇచ్చిన ప్రేరేపణ, ఆయన ఇచ్చిన నడిపింపు ఏమిటో తెలుసా? యూదుల యొక్క శుద్ధీకరణ ఆచార ప్రకారం యూదులు ఒక ఇంట్లోకి రావాలంటే కాళ్ళు చేతులు కడుక్కొని శుద్ధీకరించుకున్న తర్వాత మాత్రమే లోపలికి వస్తారు ఇళ్లలోనికి. భారతదేశ సాంప్రదాయకం ఒక్కటి కాదు అది, అది బైబిల్ సాంప్రదాయం. కాళ్ళు మొహం కడుక్కొని ఇంట్లోకి రావడం అర్థమవుతుందా? ఆ రోజుల్లో కాళ్ళు ఎక్కువగా ఎందుకు కడుక్కునేవారంటే, రోడ్ల మీద ఇప్పుడులాగా బస్సులు కార్లు లేవు. అర్థమవుతుందా? గాడిదలు, గుర్రాలు, ఎద్దుల బళ్ళు, దున్నపోతుల బళ్ళు ఉండేవి. అవి వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద ఏం చేస్తాయి? 2 వేస్తాయి, 1 వేస్తాయి. అప్పుడు రోడ్లు ఎలా ఉంటాయి? రోతపట్టి ఉంటాయి. అందుకనే అప్పుడు కాళ్ళు మొహం కడుక్కొని రావాలి. ఇప్పుడు కాళ్ళు మొహం కడుక్కోవడానికి షూ తీయాలి, సాక్సులు తీయాలి, కాళ్ళు కడుక్కోవాలి. అయినా అంత శుభ్రమైన కాళ్ళు కడుక్కోవడం ఎందుకో అని ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం. అర్థం కాలేదా? స్తోత్రం చెప్పగలరా? ఎందుకంటే రోడ్ల మీద బురద లేదు కదా, రోడ్ల మీద పెంట లేదు కదా, శుభ్రంగానే ఉన్నాయి కదా, ఊడ్చేస్తున్నారు. ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మనకు రోడ్ల మీద ఊడ్చేవాళ్ళు? అప్పుడు ఆచారం అన్నాడు దాన్ని.
ఇప్పుడు ఆచారం కాదు కానీ దాన్ని ఆత్మ సంబంధంగా అర్థం చేసుకొని ప్రతిరోజు మన కాళ్ళు ముఖం ఆ రోజుల్లో ఆ దరిద్రం ఆ పెంట అంటినప్పుడు ఎలా కడుక్కుంటామో పాపం అంటకుండా శుభ్రం చేసుకుంటే చాలు. ఇప్పుడు ఎంతమందికి అర్థమవుతుంది? వాక్యము ద్వారా కడుక్కోవడం. ప్రభువా మీ నడిపింపుకు లోబడుతున్నాం, మమ్మల్ని ఏం చేయమంటావు అన్నాడు. అడిగారు వాళ్ళు పనివారు. అక్కడ బోర్లు ఇచ్చినటువంటి యూదుల యొక్క ఆచార ప్రకారం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి బోర్లు ఇచ్చారు కదా కొన్ని రాతి కుండలు, వాటిని శుభ్రం చేసి వాటి నిండా అంచులు మట్టుకు, సగానికి కాదు ఎలుతు కాదు, అంచులు మట్టుకు నీళ్లు నింపండి అన్నాడు. గబగబా వెళ్ళిపోయి అంచులు మట్టుకు నీళ్లు నింపారు. అక్కడ కొరత ఏమిటంటే ద్రాక్షరసం కావాలి. నీళ్లు నింపిన తర్వాత మరలా వచ్చారు. ప్రభువా నీళ్లు నింపాం అన్నారు. ఇప్పుడు ఒక గ్లాసు ముంచి ఈ ఇందు ప్రధానికి అందించండి, ఫస్ట్ ఆడికి ఇవ్వండి అన్నాడు. గబగబా వెళ్ళి ముంచి వాడికి ఇచ్చారు. త్రాగాడు. తాగిన తర్వాత ఏమంటాడంటే, ఏమయ్యా ఇంత మంచి ద్రాక్షరసాన్ని దాచిపెట్టుకున్నారా? ఎవడైనా పెళ్లిలో వారి ఆచార ప్రకారం పెళ్లిలో ద్రాక్షరసం ఇవ్వాలి. ముందు మంచి ద్రాక్షరసం ఇచ్చి తర్వాత మురిగిపోయిన స్టాక్ పెట్టినటువంటి ద్రాక్షరసాన్ని ఇస్తారు. మీరేంటి ముందే మంచి ద్రాక్షరసం దాచిపెట్టుకున్నారు, లాస్ట్లో ఇస్తున్నారేంటి అని అడిగాడు. అంటే ఇప్పుడు ఈ నీళ్ళకి దేవుని మాట వినుట వలన రంగు రుచి వాసన వచ్చింది, అద్భుతమైన టేస్ట్ వచ్చింది. కానీ ఇల్లు నీళ్లు నింపేటప్పుడు సందేహపడలేదు, ఆయన ప్రశ్నించలేదు. ఆ నీళ్లు ముంచుకొని వెళ్ళి ఇయ్యమని చెప్పినప్పుడు, ప్రభా మా ముఖం పగలు కొడతారు, ఇదేంటి నాయనా, అయ్యి బాబోయ్ మేము ఇవ్వం అని ఎదురు చెప్పలేదు. దేవుని నడిపింపుకి లోబడ్డారు. అది ఎవరితో చెప్పలేదని బైబిల్ చెబుతుంది. ఒకవేళ నీళ్లు నింపేటప్పుడు ఎవరితోనైనా చెప్తే, ఎందుకురా నీళ్లు నింపుతున్నారు, ద్రాక్షరసం అయిపోయింది అందుకని నింపుతున్నాం అంటే, నింపితే ఏం జరిగిందంటావు, ద్రాక్షరసంగా మారిపోయింది అన్నారు అనుకోండి, వారి విశ్వాసం మీద దెబ్బతీస్తుంది సమాజం. లోకస్తులకు అది అర్థం కాదు, నీ విశ్వాసం అర్థం కాదు, గమనించాలి. నోవాకు వాడకట్టుకో, నీ కుటుంబం రక్షింపబడిద్దని అంటే ఆ మాటకు లోబడి వాడకట్టుకుంటున్నాడు. కానీ లోకం దృష్టికి అది వెర్రితనమైంది. నీవు దేవుడు నీకు ఏం చూపించాడో, ఏ దర్శనం చూపించాడో, ఏ కల చూపించాడో, నీకు ఎలాంటి నడిపింపిచ్చాడో ఆ నడిపింపుని లోకస్తులకు చెబితే అది నువ్వు వెర్రివాడిగా కనిపిస్తావు, నువ్వు పిచ్చోడిగా కనిపిస్తావు. నీ మనసులో ఉండాలి, నా దేవుడు నన్ను సరైన మార్గములో నడిపిస్తాడు.
నడిపించును నా యేసయ్యా, నడి సాగరములోనైనా నన్ను నగుబాటు కానీయక నా ఆశయాలు నెరవేర్చును. నన్ను నగుబాటు కానీయక నా ఆశయాలు నెరవేర్చును. ఖచ్చితంగా, హల్లెలూయా, ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఎప్పుడు? నువ్వు దేవుని మాటకు లోబడినప్పుడు.